Hello guys, welcome back to my YouTube channel. Thumbnail చూడగానే అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఇదంతా వచ్చేసి దసరా వ్లాగ్ అన్నమాట. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. హ్యాపీ దసరా to all my YouTube family. ఆ దసరానైతే మేమైతే ఇలా అయితే జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మార్నింగ్ లేవగానే ముగ్గు వేసుకొని, ఇంకా గడప పూజించుకొని అన్ని ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాము. సో ఇక్కడ దేవుడు నైవేద్యం కోసం మమ్మీ అయితే పొంగలి ప్రిపేర్ చేయడానికి పొంగలి కుండకైతే అలా పసుపు అయితే రాస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఇంకా పొంగలి గ్యాస్ మీద అయితే పెట్టేసి పొంగల్ అయితే స్టార్ట్ చేశారు. సో అప్పటి వరకు లేట్ ఎందుకని చెప్పేసి ఇక్కడైతే దీపం అయితే పెట్టారు. సో ఇదంతా అయితే మా పూజ రూమ్ అన్నమాట. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇక్కడ దీపం పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మమ్మీ అయితే దేవుడికి ధూపం చూపిస్తున్నారు. గంటను చూసి భయపడకండి, ఆ గంటకైతే చాలా పెద్ద స్టోరీ ఉంది. కుదిరితే నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. దసరా అయితే ఈ ఇయర్ మేమైతే మా విలేజ్ లో అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎక్కడ సెలబ్రేట్ చేసుకున్నారో కుదిరితే ఒక చిన్న కామెంట్ చేయండి. సో ఇక్కడైతే ఇంటికి గుమ్మడికాయ కట్టడానికి అయితే మమ్మీ అయితే పసుపు పూసి బొట్లు అయితే పెడుతున్నారు కుంకుమతో. కూడా మీ ఇంటికి ఇలానే కట్టుకుంటారా? ఆల్మోస్ట్ అందరూ కట్టుకుంటారని అనుకుంటున్నాను. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తుంది. సో ఇక్కడ బొట్లు అన్నీ అయితే పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా డాడీ అయితే ఇంటి బయట అయితే కట్టేస్తాడు. సో ఇంట్లో పూజ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత తులసి చెట్టు దగ్గర కూడా ఇలా పసుపు అయితే రాసి మమ్మీ బొట్టు పెడుతున్నారు. ఇదంతా మా తులసి చెట్టుకి అయితే ఫ్లవర్స్ అయితే కూడా పెట్టాము. ఇలా మా మమ్మీకి చెట్లు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో చాలా అయితే చెట్లు అయితే పెంచుతూ ఉంటుంది మా మమ్మీ అయితే. ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఇలా అన్ని చెట్లు అయితే మమ్మీ పెంచుకుంటూ ఉంటుంది. సో ఇక్కడ ఫైనల్ గా ప్రసాదమ్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేసి మమ్మీ హారతి ఇస్తున్నారు ఇక్కడ. ఇవన్నీ అయితే మా దేవుడి ఫొటోస్ అన్నమాట. మేమైతే ఇలా చిన్నగా అయితే దసరా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. తెలంగాణలో దసరా ఎలా ఫేమస్, ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే సంక్రాంతి చాలా ఫేమస్. ఇదంతా మా ఇల్లు విలేజ్ లో అన్నమాట. ఇదంతా అవుట్ సైడ్. దిష్టి తీసి గుమ్మడికాయ అయితే కొట్టాము. అలాగే ఇంటికి కూడా కట్టేసుకున్నాము గుమ్మడికాయని. దేవుడికి, ఇంటికి అన్ని పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ బైక్స్ కి కూడా పూజ స్టార్ట్ చేసాము. నాకైతే ఒక బైక్, ఒక కార్ అయితే ఉంది. ఈ బైక్ అయితే విలేజ్ లోనే ఉంటుంది. హైదరాబాద్ లో ఇంకొక బైక్ ఉంది. ప్రజెంట్ అయితే విలేజ్ లో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఉన్న బైక్ అయితే పూజ చేసాము. సో ఇక్కడ ఇంకా వెహికల్స్ చుట్టూ గంధం రాసి కుంకుమ బొట్టు అయితే పెడుతున్నాము. సో ఇంకా టైర్ కి కింద కూడా నిమ్మకాయలు అయితే పెట్టి తొక్కించాము. సో షార్ట్ అండ్ స్వీట్ గా ఇలా అయితే మేము దసరా సెలబ్రేట్ చేసుకున్నాము. అలాగో వీడియోని లాస్ట్ వరకు చూసారు కదా, కుదిరితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Thank you for watching. Bye guys, meet in next video.